రెడ్డిగా ప్రస్తుతం ముద్రగడ కూడా హాట్ టాపిక్గా ఉన్నారు ఆంధ్ర రాజకీయాల్లో. సంక్రాంతి తర్వాత ముద్రగడ ఇంటికి పవన్ కళ్యాణ్ వెళ్తున్నారు. ముద్రగడని లాంఛనంగా పార్టీలోకి ఆహ్వానించబోతున్నారు. ఆ తర్వాత 2-3 రోజుల్లోనే ముద్రగడ చేరికకి లైన్ క్లియర్ అయ్యేటట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే బొలిశెట్టి శ్రీనివాస్ ముద్రగడ ఇంటికి వెళ్లారు. 2 సార్లు ఆయన్ని కలిశారు, మాట్లాడుతున్నారు పార్టీలోకి రావడానికి సంబంధించి. సో అన్ని విషయాలు ఆ సమావేశంలో ఖరారైనట్లుగా సమాచారం. ఇటు ముద్రగడ ఇంటికి జనసేన, టీడీపీ నాయకులు కొద్ది రోజులుగా క్యూ కడుతున్నారు. తాడేపల్లిగూడెం జనసేన ఇన్ఛార్జ్ బొలిశెట్టి శ్రీనివాస్ ముద్రగడ ఇంటికి వెళ్లారు. ఇది రెండోసారి ఆయన వెళ్లడం. నిన్ననే పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు బొలిశెట్టి. ఇవాళ ముద్రగడతో భేటీ కావడం రాజకీయంగా ఆసక్తిని రేపుతోంది. నిన్న ముద్రగడను కొవ్వూరు టీడీపీ మాజీ ఎమ్మెల్యే జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ టీవీ రామారావు కలుసుకున్నారు. ముద్రగడ నివాసంలోనే ప్రత్తిపాడు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు కూడా ఉన్నారు. దీంతో ముద్రగడ జనసేనలోకి వస్తున్నారు అన్న ప్రచారం జోరందుకుంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
భేటీ అనంతరం బొలిశెట్టి కీలక వ్యాఖ్యలు చేశారు. ముద్రగడ పద్మనాభం జనసేనలోకి వస్తారన్నారు. పవన్ కళ్యాణ్ స్వయంగా కిర్లంపూడి వచ్చి ముద్రగడను ఆహ్వానిస్తారని, ముద్రగడ పార్టీలోకి వస్తే జనసేన మరింత బలపడుతుందని అన్నారు బొలిశెట్టి శ్రీనివాస్.
కిర్లంపూడి వచ్చి స్వాగతం పలికి ఆయన పార్టీలో తీసుకునే కార్యక్రమం చేపడతాం. అది ఎప్పుడంటే 20 తారీఖు లోపు కానీ 23వ తారీఖు కానీ జరగవచ్చు. అది ఆయన నేనే వెళ్తాను, ఆయన నేనే ఇలా ఆహ్వానిస్తాను, పెద్ద ఆయన్ని, ఉద్యమ నాయకుడు ఆయన అని పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం, నిన్నే మాట్లాడడం, నేను మాట్లాడింది నేనే మాట్లాడాను. ఖచ్చితంగా ఆయన పవన్ కళ్యాణ్ వస్తారు ఇక్కడికి, వచ్చి ఆయన జాయిన్ చేసుకుంటారు. ఓ 10 రోజుల లోపు ఏదో డేట్ అయితే ఖచ్చితంగా చెప్పలేను, కానీ ఆయనకున్న పని ఒత్తిడిలో ఓ 10 రోజుల లోపు ఆయన వస్తానికి, ఆయన వచ్చిన తర్వాత నేను జాయిన్ అవుతానని చెప్పడం అందరికీ. కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఆయన జాయిన్ అవుతాను. అది మామూలుగా సుగమనం అయింది. ఆయన కూడా నేను జనసేన పార్టీలో చేరతాను, నేను వైసీపీలో చేరనని కూడా చెప్పడం జరిగింది. క్లియర్గా ఆయనే చెప్పారు, మీరు కూడా రాశారు అవన్నీ, మళ్ళీ నేను చెప్పడం అనవసరం. ఖచ్చితంగా ఆయన రాక జనసేన పార్టీలోకి కూడా బలంగా ఉంటుంది. లేకపోతే పవన్ కళ్యాణ్ గారి మీదే పద్మనాభం గారు నిలబడతానని రాసిన వాడు ఒకడు, అది నిజమే కదా. ఇప్పుడు ఆయన అడిగితే నేను ఎందుకు పెడతాను?
రైట్, జనసేన పార్టీకి సంబంధించి రెండు ప్రధానమైన వార్తల్ని మనం బ్రేకింగ్ న్యూస్గా చూస్తున్నాం. నెంబర్ 1, సీనియర్ నేత హరిరామ జోగయ్య జనసేనకి రెండు కీలక సూచనలు చేశారు. అదేంటంటే తాడేపల్లిగూడెం కావచ్చు, లేకపోతే నరసాపురం కావచ్చు, ఇంకొక మూడో చోట. సో అక్కడ ఎక్కడైనా సరే ఈ మూడు చోట్ల జనసేన ఖచ్చితంగా పోటీ చేయాలని చెప్తున్నారు హరిరామ జోగయ్య. అదేవిధంగా ఇంకొక కీలక సూచన చేశారు, ఇది ఇంట్రెస్టింగ్. ఒకవేళ టీడీపీ జనసేన అధికారంలోకి వస్తే గనక ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ 2.5 ఏళ్లు సీఎం పదవి చేపట్టాలి. ఈ విషయం ముందే మాట్లాడుకోవాలి, దానికి సంబంధించి ప్రజల్లోకి విస్తృతంగా దాన్ని తీసుకెళ్ళాలి, వాళ్ళు మాట్లాడుకోవాలి. అప్పుడు అది జనసేన టీడీపీ కూటమికి బలమవుతుంది, ఓటు కూడా బదిలీ అవుతుంది, అప్పుడే గెలుస్తారని కూడా హరిరామ జోగయ్య చెప్తున్నారు. దీన్ని మరి జనసేన టీడీపీ ఎలా తీసుకుంటుందో చూడాలి. అండ్ సెకండ్ వన్ చూస్తున్నాం, ముద్రగడ. ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో ముద్రగడ టాపిక్ నడుస్తోంది. సో ఆయన ఏ పార్టీలో చేరతారని మొన్నటిదాకా ఒక రకమైన ఇంట్రెస్టింగ్ వెదర్ ఏర్పడింది. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే మాత్రం ముద్రగడ జనసేనలోకే వస్తున్నారు అని అయితే ప్రచారం జోరుగా జరుగుతుంది. ఎందుకంటే ముద్రగడ ఇంటికి వచ్చే వాళ్ళందరూ ఇప్పుడు టీడీపీ నాయకులే వస్తున్నారు, లేదంటే జనసేన నాయకులే వస్తున్నారు, ఇక వేరే నాయకులు రావట్లేదు. సో ఇక లైన్ క్లియర్ అయిపోయింది, కొద్ది రోజుల్లోనే క్లియర్ అవుతుంది అన్నట్లుగా ప్రచారం జోరందుకుంది. దానికి తగ్గట్టే బొలిశెట్టి శ్రీనివాస్ కూడా వ్యాఖ్య చేశారు, సంక్రాంతి తర్వాత జనసేనలోకి వస్తున్నారని చెప్పారు.